ప్రజా సంక్షేమ సారథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ ఆదేశాలతో నెల్లూరు సిటీ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నెల్లూరు టిడిపి కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు ఘనంగా డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. టీడీపీ నాయకులు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి పాటుపడడంతో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కొమ్మి లక్ష్మీనాయుడు, తాళ్లపాక అనురాధ, జెన్ని రమణయ్య, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ తోటి ఎంతో ప్రశంసించబడిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భం అంటే డెబ్బై ఐదో సంవత్సరం. డెబ్బై ఐదో సంవత్సరంలో కూడా ఇరవై ఐదో సంవత్సర నవ యువకుడిగా పరిగెడుతూ ఈ రాష్ట్రాన్ని ఒక రౌడీ పాలన నుంచి, అస్థిరతల నుంచి కాపాడి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు రౌడీజం పాలనని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం జగన్మోహన్ రెడ్డి గురించి ఆ ప్రభుత్వం పేరు తెచ్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీలో మేము పనిచేయటం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినటువంటి పార్టీలో ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. వారి అబ్బాయి నందమూరి బాలకృష్ణ ఉండే పార్టీలో ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి పుట్టినరోజులు మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో జరుపుకోవాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని, ఆయన చేసే కృషిలో ఆ భగవంతుడు ఆయన శక్తినివ్వాలని కోరుకుంటున్నాం.